వస్తా వస్తుంది, అవసరం లేదు.
ఈ రోజున చట్టసభల్లో, గౌరవ సభల్లో దాన్ని కౌరవ సభగా చేసి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక విగ్గుబాబు, ఒక తాగుడుబోతు అయినటువంటి బాలకృష్ణ సైకోగాని సైకోగాడని జగన్మోహన్ రెడ్డి గారిని సంబోధిస్తా మాట్లాడుతా ఉన్నాడు. ఆన్ the record అసెంబ్లీలో మాట్లాడేది ప్రతి ఒక్కరూ చూస్తూ ఉంటారు. కానీ అతను మతి మరిచి మదమెక్కి ఈరోజు బాలకృష్ణ మద్యం తాగి అసెంబ్లీలోకి పోయి ఒక శాసనసభలో ఒక స్పీకర్ గారి ముందు రెండు చేతులు జోబీలో పెట్టుకొని అద్దాలు పెట్టుకొని మాట్లాడుతూ ఉంటే ఎక్కడే గాని స్పీకర్ మైక్ కట్ చేయకపోవడం చాలా బాధాకరం. అదే విధంగా చిరంజీవి గారు ఇచ్చారు. ఆ రోజు గౌరవంగా మేము ఐదు మంది వస్తామని, ఐదు మంది రమ్మని వాళ్ళు చెప్తే పది మంది వస్తామంటే అందరినీ సాదరంగా ఆహ్వానించి అన్నం పెట్టి మా సమస్యలు తీర్చారని చెప్పారు. అదేవిధంగా పేర్ని నాని గారికి మీరు ఫోన్ చేసింది వాస్తవం కాదా? మీరు గొప్పతనం, మీ విలువలు తగ్గుతాయి, ఆయనకి ఏం కావాలో అవి చేసి పెట్టండి అని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారి పేర్ని నానికి చెప్పింది వాస్తవం కాదా? ఇవన్నీ మర్చిపోయి ఈరోజు ఒక మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని నువ్వు ఏ విధంగా మాట్లాడతావు? ఈ రాష్ట్రంలో ఇద్దరే ఇద్దరు యుగ పురుషులు, ఒకరు వైఎస్ఆర్, ఒకరు ఎన్టీఆర్. ఎన్టీఆర్ కు పుట్టిన నువ్వు తల్లిదండ్రుల గౌరవానికి ఏమాత్రం విలువ పెట్టినాం. రాజశేఖర రెడ్డి గారు పుట్టిన జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు నేర్పించినటువంటి విలువలతో ఆ రోజు ఎవరిని తక్కువ చూపు చూడకోకుండా అందరికీ ఆయన విలువిచ్చి ఆయన ఆయన ఒక గౌరవమైన ముఖ్యమంత్రి హోదాలో పనిచేశాడు. కానీ నువ్వు గొప్ప వ్యక్తులకు పుట్టి ఒక తాగుడుబోతు మాదిరి అసెంబ్లీలో పోవడం ఎంతవరకు సమంజసం? దీన్ని బట్టి చూస్తే బాలకృష్ణకు ఒకటి చిన్న మెదడు చితికింది, పెద్ద మెదడు పగిలింది, టోటల్ గా మైండ్ దొబ్బింది అనే విధంగా బాలకృష్ణ ప్రవర్తన ఉంది.
నా పేరు లింగారెడ్డి. అయ్యా బాలకృష్ణ గారు, నెత్తికి విగ్గు చేతిలో పెగ్గుంటే సరిపోదు, కొద్దిగా సిగ్గు ఉండాలి. నువ్వు ఈ రోజు సమాజంలో కానీ హిందూపూర్లో మూడు సార్లు గెలిచినావంటే అది ఒక రాజశేఖర రెడ్డి గారికి చలవ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అయ్యా బాలకృష్ణ గారు, నువ్వు మూడు సార్లు నిన్ను హిందూపురం ప్రజలు ఎట్లా ఎన్నుకున్నారో వాళ్ళకే విజ్ఞతగా వదిలేస్తున్నాం. నిన్నటి రోజున అసెంబ్లీలో ఆన్ the record ఓ మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని సైకో అంటావా? నువ్వు పెద్ద మెంటల్లా కొడుకు పోయి అసెంబ్లీకి పోయి తాగి అసెంబ్లీకి ఎవడైనా పోతాడా? నీ బిహేవియర్ చూసావా ఎట్లుందో? తల మీద అద్దాలు పెడతావు, చేతిలో జోబీలు పెట్టుకొని నువ్వు మాట్లాడే విధానము, నీ ప్రవర్తన రాష్ట్ర ప్రజలు మరి హిందూపురం ప్రజలు, హిందూపురం ముఖ్యంగా హిందూ ప్రజలు, హిందూపురం ప్రజలు ఎట్లా అనుకుంటున్నారంటే, ఎందుకు ఇతన్ని మూడు సార్లు మేము ఎమ్మెల్యేగా గెలుచుకున్నాము. ఖబర్దార్ బాలకృష్ణ, ఇంకొకసారి కూడా మా ముఖ్యమంత్రి, మా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఖబర్దార్ ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.